హన్మకొండ అదాలత్ సెంటర్లో జరిగిన హత్య కేసులో నిందితుడు ఏనుగు వెంకటేశ్వర్లను అరెస్టు చేసినట్లు ఏసిపి దేవేందర్ రెడ్డి తెలిపారు. నిందితుడు వెంకటేశ్వర్లను మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం గురువారం సుబేదారి పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఏసిపి దేవేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో సీఐ సత్యనారాయణ రెడ్డి, ఎస్ఐ పాల్గొన్నారు.
నిన్నటి రోజు మనకు అనగా 22nd రోజున సుబేదారి పిఎస్ లిమిట్స్ లో అదాలత్ సెంటర్ దగ్గర డీమార్ట్ కి ఎదురుగా ఒక మర్డర్ జరిగింది. మర్డర్ లో దాని మీద మనం కంప్లైంట్ మేరకు ఎఫ్ఐఆర్ చేసి నిందితుడిని పట్టుకోవడం జరిగింది. ఈరోజు ఈ మర్డరు కారణం ఏమిటంటే ఒక ఇద్దరు అంటే నిందితుల పేరు వచ్చేసి ఏనుగు వెంకటేశ్వర్లు, తర్వాత చనిపోయిన వ్యక్తి పేరు మాచర్ల రాజకుమార్. వీళ్ళిద్దరు ఆటో డ్రైవర్స్, ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తుంటారు. వీళ్ళది మడికొండ గ్రామం మరియు కాజీపేట మండల్. తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో ఒక మహిళా అక్రమ సంబంధం గురించి గొడవ జరుగుతున్నది గత 1 ఇయర్ నుండి. దానిలో భాగంగా ఒకరికొకరికి ఇంత ముందుకు ఒక 3-4 టైమ్స్ చిన్న చిన్న డిస్కషన్స్ కూడా జరిగినాయి. జరిగితే ఈ రాజకుమార్ అంటే ఆయన చనిపోయిన వ్యక్తి ఇతన్ని వార్నింగ్ ఇవ్వడము, నిన్ను చంపుతా అని చెప్పేసి, తర్వాత ఇతను అతన్ని వార్నింగ్ ఇవ్వడం, ఇట్లా చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి. అయితే ఒక 1 వీక్ బ్యాక్ కూడా వీళ్ళిద్దరి మధ్యలో చిన్న గొడవ కూడా జరిగి ఒకరినొకరు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఈ నిందితుడు వెంకటేశ్వర్లు అంటే ఆయన ఎట్లా ఇతను నన్ను చంపుతా అంటున్నాడు, నేనే ముందుగా చంపుతా అయిపోతుంది అనే ఒక ప్లాన్ ప్రకారం 1 వీక్ బ్యాక్ ఒక కత్తి కొనుక్కొని తర్వాత ఆటోలో పెట్టుకొని ఇతను ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ చంపుదామనే ఉద్దేశంతో నిన్న తిరుగుతున్న క్రమంలో అదాలత్ సెంటర్ దగ్గర వీళ్ళిద్దరు అనుకోకుండా రెండు ఆటోలు ఇది వెనక వెనక వచ్చి చిన్నగా ఆటో తాకిచ్చి ఆ గొడవకు పెట్టుకొని మనకు ఆ డిమార్ట్ దగ్గర ఇమీడియట్ గా ఆటో ఆపి అతనితో గొడవ దిగి, ఆ గొడవ దిగిన క్రమంలో ఇద్దరు ఫస్ట్ చిన్న కలబడతారు. ఆ క్రమంలో కత్తి అది ఆటోలోనే పెట్టుకొని తిరుగుతుంటాడు. ఆటో నుండి కత్తి తీసి అతన్ని అక్కడికక్కడికి ఒక పొడిచి చంపడం జరిగింది. అతన్ని ఇమీడియట్ గా హాస్పిటల్ షిఫ్ట్ చేసినా కూడా అతను బతకలేకపోయాడు. అతన్ని మనం ఈ రోజు తెలిసిన సమాచారం మేరకు అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. బస్ స్టాండ్ దగ్గర అతను పారిపోతున్నాడు అని చెప్పేసి ఆటో తోటి తెస్తే అతన్ని ఇన్ఫర్మేషన్ మేరకు పట్టుకొని ఆ ఆటోను మరియు అతను కత్తితోటి ఆ కత్తి కూడా అందులో ఏది ఆటోలోనే దాచుకొని వెళ్తున్నాడు, ఆ కత్తిని కూడా రికవర్ చేయడం జరిగింది. మహిళకు ఇల్లీగల్ కాంటాక్ట్ ద్వారానే జరిగిందండి పూర్తి ఇందులో మహిళా ప్రోత్సాహం అటువంటిది ఏం లేదు.
మహిళా ప్రోత్సాహం ఏమన్నా?
వీళ్ళిద్దరి మధ్యలో ఘర్షణ జరుగుతుంది. చిన్న చిన్నగా అది పెద్దగా అయ్యి ఒకరినొకరు చంపుకోవాలనే స్టేజ్కి వచ్చి అవకాశం చూసుకొని అతన్ని చంపడం జరిగింది.
అంటే మేము అబ్జర్వ్ చేసింది అంటే ఇమీడియట్ గా అక్కడ హత్య జరిగిన వెనుకనే జస్ట్ ఒక 1.5 km దూరంలో మా SHO Satyanarayana అక్కడే ఉన్నాడు. ఇమీడియట్ గా అక్కడికి రీచ్ అయ్యాడు. నేను కూడా కలెక్టరేట్ నుండి బయటకు వస్తున్నాను, నాకు తెలుసు కూడా అక్కడికి వచ్చాము. కానీ అక్కడ చూస్తే పరిస్థితి ఏమనిపించిందంటే అది రద్దీ ప్లేస్. ఒక 45 సంవత్సరాలు దాటిన ఇద్దరు వ్యక్తులు కనబడుతుంటే 25 సంవత్సరాల యువకులు దాదాపు ఒక 30-40 మెంబర్స్ ఉండి చూస్తున్నారు. కానీ వాళ్ళు ఆపలేకపోయారు. ఒక ముసలి వ్యక్తి వచ్చి పండ్ల దుకాణం అతను వచ్చి ఒక్కడే ఆపుతున్నాడంటే మరి యూత్ ఎందుకు అంత అధైర్యంగా ఉన్నారు అనేది నాకు చాలా బాధేసింది. తర్వాత అక్కడ మేము వెళ్ళేసరికి ఆ ఫొటోస్ వీడియో తీసుకొని వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు. కానీ అతన్ని లిఫ్ట్ చేద్దాము, అతను అప్పటికి ప్రాణంతో ఉన్నారు. మా SHO Satyanarayana వచ్చేసి అక్కడికి వాళ్ళు లేపుదామన్నా కూడా ఏ పబ్లిక్ కూడా సహకరించలేదు. అంటే మరి పబ్లిక్ ఎందుకు ఆ విధంగా తయారవుతున్నారు అనేది అది మీరంతా ఆలోచించాలి. అంటే జస్ట్ అక్కడ పబ్లిక్ యూత్ అనేది కొంత కేకలు వేసినా, దూరం నుండి ఏదన్నా విసిరేసినా కూడా అది ఇమీడియట్ గా ఒక వ్యక్తి ప్రాణం కాపాడేది. కానీ అందరూ ఆ విధంగా చూసుడు కూడా మాకు కూడా చాలా బాధేసింది. అంటే యూత్ కానీ అక్కడ చూసేవాళ్ళు కానీ కళ్ళ ముందు కనబడుతున్న నేరాన్ని కూడా ఆపలేని స్థితికి పబ్లిక్ వెళ్ళిపోతున్నారంటే రేపు మరి సమాజం ఎటు వెళ్ళిపోతుంది, వాళ్ళు వాళ్ళు ఏ విధంగా రక్షణ కల్పించుకుంటారు అనేది మాకు అది తెలియని ప్రశ్న అయిపోయింది. పోలీసు అనుకుంటారు కానీ పోలీసు ప్రతి ప్లేస్ లో పోలీసు ఉండరు. కనీసం కొంత మీరు సాయం చేస్తే ఇమీడియట్ గా మేము వచ్చి కూడా దాన్ని అఫెన్స్ ఆపగలుగుతాం చేస్తాం. కానీ ఆ విధంగా ఉండైతే చాలా విచారకరము. ఇంకా ఏం జరిగితే అక్కడ మీకు సాధ్యమైనంత వరకు అంటే మీకు అపాయం కలిగినంత వరకు ఆ నేరాన్ని ఆపేసే ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాము. అది ఎవరైనా కానీ అంటే అందులో మేమేదో వచ్చి వాళ్ళను సాక్ష్యాల కింద తీసుకుంటాం అది ఇది అనేది ఆ అపోహలకు పోవద్దు. అది మీరు ఏమైనా ఉన్నట్టయితే మీరు స్వతహాగా వచ్చి సార్ మేము చూసినామని చెప్తే తప్ప కానీ మేము అనవసరంగా వాళ్ళను ఎవిడెన్స్ తీసుకొని మేమేదో పోలీసు వాళ్ళు సతాయిస్తారు అని అది మీదంతా అదొక అపోహ. అటువంటి దయచేసి పెట్టుకోకుండా ఏదైనా నేరం జరిగితే మీకు సాధ్యమైనంత వరకు ఆ నేరాన్ని ఆపవలసిందిగా ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. Thank you.